ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. బుధవారం ఏకాదశి రేపు ఈ చిన్న ఉపాయం చేయండి. తీరని కోరికలు ఏదన్నా ఉంటే అవన్నీ నెరవేరుతాయి. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. బుధవారం ఏకాదశి రోజు ఈ చిన్న ఉపాయం చేయడం వల్ల మీరు ఎన్నో రోజుల నుండి మీ తీరని కోరికలు ఏదైనా ఉంటే అవి నెరవేరే మార్గాలు తెలుస్తాయి. చాలా తేలికైన చాలా తేలికైన ఉపాయం, చాలా సరళమైన ఉపాయం, అద్భుతమైన ఉపాయం. ఈ ఉపాయం చేయడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. అందులో ధన సమస్యలు ఇబ్బంది పడుతున్నా, అంటే ధన సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా, వివాహం అవ్వకుండా ఇబ్బంది పడుతూ ఉన్నా, రెండో వివాహం కావచ్చు, మూడో వివాహం కావచ్చు, వివాహం గురించి ఇబ్బంది పడుతూ ఉన్నా, అంటే వివాహం త్వరగా కావాలని కోరుకునేవారు, అలాగే సంతానం కలగడం లేదు అనుకునేవారు సంతానం కోసం, అలాగే ఉద్యోగం కావాలి అనుకునేవారు ఉద్యోగం లభించడం కోసం, అప్పుల నుండి బయటపడాలి అనుకునేవారు అప్పుల నుండి బయటపడటానికి ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెల నెలసరి సమయంలో ఈ ఉపాయం చేయవద్దు. అలాగే ఎవరైతే మైలు ఉంటుందో, అంటే ఎవరైనా మరణించి ఉండి పెద్ద కర్మ అవ్వకపోతే చేయవద్దు. సంతానం కలిగారు అంటే పిల్లలు పుట్టారు, మైలు ఉంది చేయవద్దు. పిల్లలు పెద్ద మనిషి అయ్యారు, మైలు ఉంది చేయవద్దు. అవి లేకుండా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయాన్ని మీరు ఏకాదశి ఎప్పుడు వచ్చినా చేయవచ్చు, తేలికైంది. ఈ ఉపాయాన్ని ఈ రేపు ఏకాదశి కుదరకపోతే ఆ తర్వాత వచ్చే ఏకాదశి అయినా చేయండి. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక వైట్ పేపర్ కావాలి, అలాగే రెడ్ కలర్ పెన్ కావాలి. ఈ ఉపాయాన్ని ఏకాదశి ఉదయం నుంచి అలాగే సాయంత్రం ఆరు లోపు, అంటే ఉదయం ఐదు గంటల దగ్గర నుంచి సాయంత్రం ఆరు లోపు ఎప్పుడైనా చేయవచ్చు. అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయ సమయం వరకు చేయవచ్చు. అంటే విదేశాల్లో ఉన్న వారికి లేటుగా ఉంటుంది కాబట్టి ఇండియాలో టైం చెప్పవచ్చు. మిగతా దేశాల్లో ఉన్నవారు సూర్యోదయం అయిన దగ్గర నుంచి సూర్యాస్తమయం వరకు ఎప్పుడైనా చేయవచ్చు. అలాగే ఈ ఉపాయాన్ని స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. మీరు ఏ గదిలో అయినా కూర్చొని ఈ ఉపాయం చేయవచ్చు. మీరు ఒక వైట్ పేపర్ తీసుకోండి, దానిపైన రెడ్ కలర్ పెన్తో నేను ఏ విధంగా అయితే చూపిస్తానో ఆ విధంగా మాత్రమే చేయండి. ఇలా ఒక సర్కిల్ గీయండి, గుండ్రంగా గీయండి. సర్కిల్ గీసిన తర్వాత మీ మనసులో ఉన్న ఒక మూడు కోరికలు ఒకదాని కింద ఒకటి రాయండి. ఏ కోరికైనా రాయవచ్చు. ఉదాహరణకి నాకు ధనం కావాలి ఒకటి, నాకు సంతానం కావాలి, నేను నెంబర్ ఇస్తున్నా, నెంబర్ వేయాల్సిన అవసరం లేదు. నాకు సంతానం కావాలి నాకు సంతానం కావాలి. మూడవది నాకు ఉద్యోగం కావాలి. ఇలా మీరు ఇలా మూడు కోరికలు, అప్పులు తీరాలి, ఇంకా మీకు ఏదైతే కోరికలు ఉంటే ఆ మూడు కోరికలు రాసుకోండి. తర్వాత మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకొని ఈ పేపర్ని మడత పెట్టి, అంటే నేను మడత పెట్టలేదు, మామూలుగా చిన్నదాని మీద రాసుకోవచ్చు, మడత పెట్టేసి దీన్ని మీ ఇంట్లో మనీ ప్లాంట్ మొక్క ఉంటే కనుక దాని మొదల్లో మట్టి తీసి మట్టి లోపల పెట్టండి. మా ఇంట్లో మనీ ప్లాంట్ లేకపోతే మా పరిస్థితి ఏంటి, ఇది ఒక అనుమానం ఉంటుంది. బయట ఎక్కడైనా సరే పార్కుల్లో కానీ ఎక్కడైనా ఉన్నా మనకి చెట్లు పెడుతూ ఉంటారు, మనీ ప్లాంట్ పెడుతూ ఉంటారు, అక్కడైనా మట్టి తీసి పెట్టవచ్చు. ఒకవేళ మనీ ప్లాంట్ మీకు అందుబాటులో మీకు ఎక్కడైనా నర్సరీ ఉందనుకోండి, మనీ ప్లాంట్ తెచ్చుకోండి, కుండీలో పెట్టుకోండి. ఆ కుండీ పెట్టుకున్న తర్వాత దాంట్లో మట్టి తీసి దీంట్లో పెట్టుకోండి. రేపు ఏకాదశి వీలైతే రేపు చేయండి, లేదంటే నెక్స్ట్ ఏకాదశి చేయండి. ఈ పేపర్ దాంట్లో ఖచ్చితంగా పెట్టాలి. ఈ ఒకవేళ పెట్టే అవకాశం లేకపోతే ఉపాయం చేయకూడదు. ఈ ఉపాయాన్ని మీరు ఒక్కసారి చేస్తే చాలు, వన్ టైం. మీ జీవితంలో అద్భుతమైన మార్పుల్ని మీకు చూడడానికి అవకాశాలు కలుగుతాయి. మార్పు వస్తుంది, మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. చాలా తేలిగ్గా ఉంది కదా. ఇక్కడ ఏంటంటే అసలు మరి ఇందులో తేలిగ్గా ఉంది కరెక్టే, దీంట్లో ఉన్న లాజిక్ ఏంటి? మీరు ఏదైతే కోరికని మీరు ప్రాకృతికమైన శక్తిని, పంచభూతాల్లో మనలో ఉన్న శక్తిని, మన శరీరంలో ఉన్న శక్తిని, అలాగే పంచభూతాల్లో ఉన్న శక్తిని ఏకం చేయాలి. అది మొక్కల ద్వారా సాధ్యమవుతుంది. మనీ ప్లాంట్ అంటే మనం సహజంగా క్లైంబింగ్ ప్లాంట్ అంటే క్లైంబింగ్ ప్లాంట్ ఇది పెరుగుతూ ఉంటుంది, అది కూడా లతలాగా ఉంటుంది. మనీ ప్లాంట్లో ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ధనానికి సంబంధించి, సంతానానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, అప్పులకు సంబంధించి ఏదైనా సరే మీ మనసులో ఉన్న కోరిక మీరు దాంట్లో నిక్షిప్తం చేశారు. అది మీకు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ కోరికని బలం చేస్తుంది. ఇది పేపర్ పాడైపోతుంది కదండి అనే పిచ్చి వాళ్ళు చాలామంది ఉంటారు. ఇది దాంట్లోనే పెట్టాలి, మట్టిలో పెట్టేస్తే మట్టిలో కలిసిపోతుంది. ఇది రెడ్ కలర్ పెన్నుతో మాత్రమే రాయాలి, మిగతా ఏ కలర్ పెన్ను వాడకూడదు. అవకాశం లేని వారు పొరపాటును కూడా ప్రయత్నించేమాకండి, నమ్మకం లేని వారు అంతకన్నా ప్రయత్నించేమాకండి. ఇది మీ మనసుని ప్రాకృతికమైన శక్తిని ప్రేరేపించి మీ కోరిక నెరవేర్చుకోవడం. ఒక్కసారి చేయండి. ఇది మరి రెగ్యులర్గా చేయొచ్చు అంటే ఏకాదశి ఏకాదశికి చేయవచ్చు. మీ కోరిక తీరే వరకు కూడా ఎన్ని కోరికలు ఉన్నా మూడు కోరికలు మాత్రమే రాసుకోవాలి, ఇది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మన కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, వీడియోలు పాత వీడియోలు దాంట్లో షేర్ చేస్తున్నాను. ఎవరికైతే నోటిఫికేషన్ రావడం లేదో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత గంట సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారో లేదో, లేదంటే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు వస్తూ ఉంటాయి.
youtube అల్గారిథం వల్ల కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావడం లేదు. ఎంతోమంది రోజు రెగ్యులర్గా మెయిల్స్ పెడుతూ ఉన్నారు, మెసేజ్ పెడుతూ ఉన్నారు. మీరు ఒకసారి చెక్ చేసుకోండి, దానివల్ల మీకు అర్థమవుతుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.